Please like and subscribe. ఇంకా ఇంట్లో వాళ్ళు చెప్తున్నా ఇంకా కళ్యాణ్ వినడు. ఇంకా అప్పుని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా కళ్యాణ్కి అవమానం జరగకుండా ఆపలేకపోయామని చెప్పి రాజ్ బాధపడుతూ ఉంటాడు. ఇంకా తర్వాత ఆటో దిగుతున్న అప్పు పక్క నుంచి ఒకడు ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ వెళ్తుంటే ఇంకా వాడిని పట్టుకొని బుద్ధి చెప్తుంది అప్పు. ఇంకా వాడు సారీ చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా అప్పు ఇంకోసారి ఈ రోడ్లో కనిపిస్తే బండి ఇనుప సామాన్లు అమ్ముకోవాలి, నీ బాడీ హాస్పిటల్లో అతుకులు వేయించుకోవాలి అని చెప్పి అంటూ ఉంటే ఇంకా thanks అప్పు అని చెప్పి అంటాడు కళ్యాణ్. ఇంకా అప్పు ఎందుకు వాడిని కొట్టినందుక అని చెప్పి అంటే కళ్యాణ్ కాదు, ఒక్క మాట కూడా పడని నువ్వు నా కోసం ఇవాళ అన్ని మాటలు పడినందుకు అని అంటే ఇంకా అప్పు నీకు మాట ఇచ్చాను కదా మీ అమ్మను అంటే నువ్వు బాధపడతావు, ఆ పడేదేదో నేనే. ఇంకా కళ్యాణ్ అప్పుకి సారీ చెప్తాడు. మన తప్పుకి మనమే సారీ చెప్పుకోవాలి, వాళ్ళు చేసిన తప్పుకి మనమే సారీ చెప్పుకోవాలా అంటుంది అప్పు. ఇంతలో రాజ్ కాల్ చేసి జరిగిన దానికి ఫీల్ అవుతున్నట్లు చెప్తాడు. ఇంకా కళ్యాణ్ నవ్వుతాడు. అక్కడ జరిగింది అక్కడే దులిపేసుకొని వచ్చింది అన్నయ్య అప్పు అంటాడు కళ్యాణ్. అలాగే నువ్వు వదిన ఏమీ అనకు అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా రాజ్ దగ్గరికి కావ్య వస్తుంది. ఇంకా రాజ్ నీకు మంచి స్టఫ్ దొరికింది కదా, నువ్వు చెప్పినట్టు ఓడిపోయాను కదా, ఇప్పుడు నీకు అడ్డంగా దొరికిపోయాను కదా అని అంటే ఇంకా కావ్య నేనేమి అనలేదు, అన్నీ మీరే అంటున్నారు కావ్య అంటుంటే ఇంకా రాజు నీకు అనే ఛాన్స్ ఇవ్వలేదు, నాకు నేనే అనుకుంటున్నాను, that is Swaraj అని అంటే ఇంకా కావ్య పోనీలేండి, ఇన్నాళ్ళు మీరెంత పూలిష్గా ప్రవర్తించారో అర్థం చేసుకున్నారు, ఇప్పటికైనా తప్పు తెలుసుకున్నారు అని కావ్య అంటే రాజు ఏంటి నేను ఇన్ని అనుకున్నా నువ్వు సెటైర్లు వేస్తున్నావు అని అంటే ఇంకా Kavya that is Kalavathi daughter of Kanakam అని అంటే ఇంకా కావ్య అలా అనగానే రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. కావ్య ఆపి మీ అంచనాలన్నీ చెల్లాచెదరయ్యాయి కదా అంటుంది. అవునని కళ్యాణ్ ఇక్కడే ఉంటే సమస్య పరిష్కారం అవుతుందనుకున్నాను, కానీ సమస్య ఇంట్లోనే ఉంది, ఇంట్లో వాళ్ళు మారితేనే సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అంటాడు రాజ్. తర్వాత తమ ప్లాన్ సక్సెస్ అయినందుకు ఇంకా రుద్రాని రాహుల్ మందు తాగుతూ ఉంటారు. ఇంకా రుద్రాని మొదటిసారి విజయం దక్కింది, ధాన్యలక్ష్మి పిచ్చిది కాకపోతే నేను చెప్పిన మాటలు విని కొడుకును దూరం చేసుకుంది అని చెప్పి అంటూ ఉంటే ఇంకా రాహుల్ అవును మామ్, కళ్యాణ్ ఇక ఇంటికి రాడు, కళ్యాణ్ వచ్చేదాకా రాజ్ కంపెనీ జోలికి వెళ్ళడు అని అంటూ ఉంటే ఇంకా రుద్రాని కానీ కావ్య ఉంది, అది ఏదో ఒకటి చేస్తుంది కాబట్టి రాజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలాగా చెయ్యాలి, వాడు ఒంటరి వాడే డిప్రెషన్లోకి వెళ్ళాలి, అప్పుడే మనకి ఈ కంపెనీ దక్కుతుంది అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడే అటువైపు వెళ్తున్న స్వప్న వాళ్ళని చూస్తుంది. ఇంకా స్వప్న నా చెల్లిని అవమానించి సిగ్గు లేకుండా సెలబ్రేషన్ చేసుకుంటున్నారా, మీ సంతోషమే మీకు శాపంగా మారేలాగా చేస్తాను చూడండి అని వెళ్ళిపోతుంది స్వప్న. ఇంకా తర్వాత అపర్ణ ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి కన్విన్స్ చేయాలని చూస్తుంది. ఇంకా నేను కావ్య విషయంలో మొదట్లో ఎంతగా అపార్థం చేసుకున్నానో తర్వాత ఎంత గిల్టీగా ఫీల్ అవుతుందో చెప్తుంది. మీ కోపం ఖరీదు నీ కన్న కొడుకు శాశ్వతంగా దూరం చేసుకోవడమే అని అపర్ణ చెప్పగానే ఇంకా ధాన్యలక్ష్మి సీరియస్ అవుతుంది. పొలిటికల్ లీడర్ల మాటలు బాగానే చెప్తున్నావు అంటుంది. నీ కోడలు నిన్ను గుప్పెట్లో పెట్టుకున్నట్టే అప్పు చేత నన్ను గుప్పెట్లో పెట్టుకోవడానికి నిన్ను రాయబారానికి కావ్య పంపింది అంటూ అడుగుతుంది.
ఎప్పటికీ ఆ అప్పును కోడలుగా ఒప్పుకోనని ధాన్యలక్ష్మి చెప్పడంతో ఇంకా అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రుద్రాని బెడ్రూమ్లో లాఫింగ్ గ్యాస్ నింపిన బెలూన్స్ పెడుతుంది స్వప్న. ఇంతలో రాహుల్ బెడ్రూమ్లోకి వచ్చి ఒక బెలూన్ పగలగొట్టి హ్యాపీ బర్త్డే మామ్ అంటాడు. ఇంతలో లాఫింగ్ గ్యాస్ బయటకు రావడంతో ఇంకా రుద్రాని రాహుల్ పిచ్చి పట్టిన వాళ్ళలాగా నవ్వుతూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.